నమస్తే, పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్కి స్వాగతం. విజిస్టర్ వికలాంగుల ఆశ్రమ పాఠశాల పిల్లలకు నూతన దుస్తులు పంపిణీ మంత్రి వాసింశెట్టి సుభాష్. రామచంద్రపురం పట్టణంలో రిలయన్స్ ట్రెండ్స్ షాపింగ్ మాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో విజిస్టర్ వికలాంగుల ఆశ్రమ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు సుమారు 60 నుండి 70 మంది అభాగ్యులైన మూగ, చెవిటి, గుడ్డి, కుంటి బిడ్డలే వారికి నచ్చిన బట్టలు కొనివ్వడం వారి కళ్ళల్లో చెప్పలేని ఆనందం, వారి పెదాలపై బోసి నవ్వులు చూసి చాలా సంతోషంగా ఉంది అంటూ మానవ సేవే మాధవ సేవ, నా వంతుగా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ పిల్లలు మనసులో మాట నిజమైన సేవకుడిగా సుభాష్ అన్నగారు ఇటువంటి నాయకులే భావితరాలకు మరింత మంది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ పాఠశాల యాజమాన్యం, టీడీపీ పార్టీ అతిరథ మహారథ నాయకులు, కార్యకర్తలు, పోలీసు బృందం పాల్గొన్నారు.
నమస్తే, నేను సుభాష్ గారికి వందనాలండి. మరి ఈ సమయం మా పిల్లలందరినీ, మరి వికలాంగుల పిల్లల్ని, ఆర్ఫన్ పిల్లలందరినీ తీసుకొచ్చి షాప్ తీసుకొచ్చి బట్టలన్నీ కొన్నారండి. పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారండి. Thank you very much sir. Sir గారు సుభాష్ గారు తన పరిపాలన చక్కగా ఇక్కడ రామచంద్రపురంలో మంచిగా అందరినీ ప్రోత్సహిస్తూ ఎవరికి ఏది అవసరంతో కనుక్కొని సహాయం చేస్తున్నారు. మరి ముఖ్యంగా మా సంస్థ ఇక్కడ ఉన్న బిడ్డలకి మాకు తెలుసుకొని ఎవరైతే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలి, ఎవరైతే నిరాశ్రయులు ఉన్న వాళ్ళకి సహాయం చేయాలని మరి ముందుకు వచ్చి ఆయన మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మా పిల్లలకు సహాయం చేస్తున్నారండి. Thank you very much.
Bethesda new life వికలాంగుల ఆశ్రమం పిల్లలందరికీ కూడా ఈ రోజున కొత్త వస్త్రాలు ఇవ్వటం జరిగింది. ఇటు పట్టాభి నేను కలిపి ఇవన్నీ ఇవ్వటం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్న యాజమాన్యానికి మరి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే అందరూ కూడా ఇక్కడ డిగ్రీ, ఈ అబ్బాయి డిగ్రీ చేశాడు, బిఈడి చదువుతూ ఉన్నాడు. అలాగే ఒక అమ్మాయి కూడా వికలాంగురాలు, పాపం ఆవిడ అమ్మాయి డిగ్రీ చేసింది. అలాగే ఇక్కడ అందరూ కూడా ఈ శుభ్రత ఎంత మెయింటైన్ చేస్తూ ఉన్నారో అలాగే యాజమాన్యం అంతే అంతే శ్రద్ధతో వాళ్ళు చదివిస్తూ ఉన్నారు. మరి ఆ యాజమాన్యానికి నా నమస్కారాలు తెలియజేస్తూ మరి అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం అండి, నా పేరు స్వాతి. నేను ముచ్మిల్ రోడ్లో బెతెస్తా వికలాంగుల ఆశ్రమ పాఠశాలలో ఉంటున్నాను. మరి మా దగ్గరికి వచ్చిన దాతలందరూ కూడా మరి మా దగ్గరికి వచ్చి బట్టలు ఇవ్వడమే కానీ ఇంత పెద్ద షాప్లో మాకు ఎప్పుడు తీసుకొచ్చి బట్టలు ఇవ్వలేదు ఎవరు కూడా. మరి మినిస్టర్ గారు సుభాష్ గారు ప్రత్యేకంగా వెహికల్ పెట్టి మా పిల్లలందరినీ కూడా మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి మాకు ఇష్టమైన బట్టలు ఆయన మరి సెలెక్ట్ చేసి డబ్బులు ఎంతైనా కూడా మా కోసం ఇచ్చారు. మరి నూతన సంవత్సరంలో మా అందరికీ కూడా కొత్త బట్టలు ఇచ్చారు. అందుని బట్టి ఆయనకి చాలా కృతజ్ఞతలు. మరి ఇలాంటి మినిస్టర్ గారు మాకు వచ్చినందుకు మేము చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
నమస్తేనండి. మా పాఠశాల బెతెస్దా వికలాంగుల ఆశ్రమ పాఠశాల. మరి మా పాఠశాలలో అంధులు, అలాగే మూగ చెమిటి పిల్లలు, అలాగే మానసిక వికలాంగులు, నడవలేని పిల్లలు, ఆర్ఫన్ చిల్డ్రన్, స్ట్రీట్ చిల్డ్రన్ కూడా ఉంటారండి. మా దగ్గర సుమారుగా 65 మంది పిల్లలు ఉన్నారు. ఈ 65 మంది పిల్లలు కూడా వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మేము చెప్తాం. ఆ స్పెషల్ ఎడ్యుకేషన్ చెప్తూ వాళ్ళని మళ్ళీ స్కూల్కి పంపిస్తామండి. మా దగ్గర ఆశ్రమంలో ఉంటారు పిల్లలందరూ కూడా. అయితే ఈ పిల్లలందరినీ కూడా ఈరోజు మన మినిస్టర్ గారు సుభాష్ గారు పిల్లలందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో బట్టలు తీసుకోవాలని చెప్పి మరి ట్రెండ్ షాప్ తీసుకొచ్చి పిల్లలందరూ కూడా ఆయనే దగ్గరుండి సెలెక్ట్ చేసి మరి పిల్లలందరూ కూడా వాళ్ళని అడిగి వాళ్ళకి ఏమేమి బట్టలు కావాలో, ఎలాంటి మంచి బట్టలు, వాళ్ళకి అవసరమైన బట్టలన్నీ కూడా ఆయనే స్వయంగా దగ్గరుండి పిల్లలందరూ కూడా బట్టలు ఇప్పించారు. వారికి మేము మా వికలాంగుల ఆశ్రమ పాఠశాల తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాగా ఎంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చి, మా పిల్లల్ని తీసుకొచ్చి షాపింగ్ చేసిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరండి. మరి ఆయన సహృదయంతో మా పిల్లలందరినీ ఇక్కడ షాప్కి తీసుకొచ్చి మరి ఆయన దగ్గరుండి వీళ్ళందరికీ మరి చాలా ఖర్చు అయింది. అయినా సరే ప్రతి పైసా కూడా ఖర్చు పెట్టి ఆయన పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా మరి పిల్లలందరినీ కూడా
అమౌంట్ ఎంత చెప్పమనండి.
బట్టలు తీసుకున్నారు. వారికి ఈ నూతన సంవత్సరంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే మరి ఆయనకు ఆయురారోగ్యాలు దేవుడు భగవంతుడు ప్రసాదించాలని మా బెతెస్దా వికలాంగుల ఆశ్రమ పాఠశాల తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
డబ్బులు ఎంత?
సుమారుగా మరి 1,23,000 రూపాయలు ఖర్చు పెట్టి మా పిల్లలందరికీ కూడా బట్టలు తీసుకున్నారండి. వారికి మేము మా తరపున వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.